Hi guys, welcome to our channel Revathipilla. So ఈరోజు వీడియో ఏంటంటే varalaxmivratam మేము ఇంట్లో ఎలా చేసుకున్నామో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇప్పుడైతే మేము అమ్మవారిని రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ టైం అనమాట ఇట్లా చేయడం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి తప్పకుండా. మేమైతే ఇయర్లీ ఇయర్లీ అయితే చేసుకుంటాము, బట్ ఇంత గ్రాండ్గా అయితే చేసుకోము. జస్ట్ అమ్మవారి ఫేసు కలసం మాత్రమే పెట్టి చేసుకుంటాము. ఫస్ట్ టైం మా హస్బెండ్స్ ఉన్నారు, షిప్ నుంచి వచ్చారనమాట. అసలు ఫస్ట్ ఫెస్టివల్ వాళ్ళతో మంచిగా సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పి అమ్మవారిని ఇట్లా రెడీ చేసామన్నమాట. ఆ జ్యువెలరీ అంతా ఇంకా బయట నుంచే కొనుక్కున్నాను. యాక్చువల్లీ ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ అంత టైం కూడా లేదు. మీకు తెలుసు కదా, నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చాలా బిజీగా ఉన్నాను. హెల్త్ బాగాలేకపోవడం వలన నేను రాలేదన్నమాట. అమ్మవారికి హెయిర్ పెట్టడం మర్చిపోయాము, అందుకని ఇంకా ఇప్పుడు సవరం పెడుతున్నాము. అమ్మవారిని శారీ ఎట్లా చేసాము అదంతా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ ఒక పక్క కుకింగ్, ఒక పక్క రెడీ చేసేది, చాలా బిజీ బిజీ ఉన్నాము. అంతా రెడీ చేసిన తర్వాత వీడియో తీయొచ్చులే అని చెప్పేసి ఇంకా అప్పుడు నేను వీడియో తీయలేదు. ఇప్పుడు అంతా కొంచెం మంచిగా రెడీ చేసాము. మా అక్క నేను కూడా రెడీ అయిపోయామన్నమాట. అందుకని ఇప్పుడు నుంచే వీడియో అనేది నేను స్టార్ట్ చేశాను.
అమ్మవారిని అసలు మేము ఎలా రెడీ చేసామంటే ఒక స్టూల్ తీసుకున్నాము. స్టూల్ మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని దానికి ఒక చున్నీ లాంటిది చుట్టామన్నమాట మంచిగా. దానిపైన ఒక 3 పిడికెళ్ళు అట్లా రైస్ వేసి పసుపు కుంకుమ వేసేసి దానిపైన ఒక స్టీల్ బింది చిన్నది పెట్టేసి మళ్ళీ దాంట్లో కూడా ఒక ఎత్తడి చెంబు పెట్టాము. అట్లా చెంబులు ఒక బింది పెట్టామని చెప్పాను కదా, అందులోని రైస్ కూడా వేసామన్నమాట. లేదంటే ఎంటీగా ఉంటే తూగుతుంది కదా ముందుకి, బరువుగా ఉండడానికి అని చెప్పేసి అందులో రైస్ వేసాము. సో చాలా ఉందన్నమాట తూగిపోకుండా.
ఇంకా అమ్మవారికి శారీ కట్టిండేది అదంతా ముందే శారీ ట్రిప్పింగ్ చేసి పెట్టుకున్నాం అనమాట నైట్. మేమైతే ప్రసాదాల విషయం వచ్చేసరికి ఒకటి పులిహోర, కొమ్ము శనగలు, ఇంకా దద్దోజనం పెట్టామన్నమాట. వీటితో పాటు ఒక 5 రకాల పువ్వులు, 5 రకాల స్వీట్స్ అట్లా పెట్టుకున్నాం.
ఇట్లా సింపుల్గా వేసుకున్నాం అనమాట హెయిర్ స్టైల్స్. నేను చెప్పాను కదా మంచిగా చేసుకుంటాము అని చెప్పేసి ఒక 11 మందికి ఇట్లా జాకెట్ పీస్ పెట్టి తాంబూలం ఇచ్చాను. ఒక 5గురికి శారీ పెట్టి తాంబూలం ఇచ్చాను అనమాట. శారీ పెట్టి 5 మెంబర్స్ అంటే మా ఇంట్లోనే ఉన్నాం ఒక 3 మెంబర్స్ని, మిగతా బయట వాళ్ళకి ఒక 2 శారీస్ పెట్టి తాంబూలం ఇచ్చాను. బాగా వచ్చిందనమాట వ్రతం అయితే. చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది చేసుకున్నంతసేపు కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అమ్మవారు.
యాక్చువల్లీ నిన్నంతా మాకు ఖాళీ లేదు. మా అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్స్ అన్నీ వాయినింగ్కి తిరిగామన్నమాట. నేను మా రేవతి ఆ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఎవరికి ఇష్టం ఉంటుందో ఇష్టం ఉండదో, that current లేదు లిఫ్ట్లో వెళ్ళేదానికి.
కరెంట్ లేదు.
యాక్చువల్లీ వాళ్ళకి కూడా కొంచెం ప్రైవసీ అనేది ఇవ్వాలి కదా, ప్రతి చోట వీడియో ఏం తీస్తామండి. నెక్స్ట్ నా చీర మా చెల్లి చీర కొంగులు నిండిపోయాయి అనమాట. వాయినం తీసుకొని తీసుకొని చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేసాం.
ఫస్ట్ టైం ఇట్లా తీసుకునేది.
నేను లోకేష్తో ఫన్ చేస్తున్నాను అక్కడ.
స్టోరీ అంటే వాళ్ళెవరికీ తెలుగు అంత ప్రాపర్గా చదవడం రాదు తెలుగు, నాకు ఒక్కదానికే. యాక్చువల్లీ నేను సాంస్క్రిట్ స్టూడెంట్, అందుకే నేను ఈ ఒత్తులన్నీ బాగా చదివేయగలను. ఏ కథ అయినా ఏ అష్టోత్తరాలైనా లలిత సహస్రనామాలు ఇలాంటివన్నీ కూడా నేను బాగా చదువుతాను అనమాట. రోజు నేను ఇంట్లో పూజ చేసుకుంటాను, రోజు అష్టోత్తరాలు చదువుతాను అనమాట. ఆ అలవాటు నాకు. అండ్ వెండి విఘ్నేశ్వరుడు, వెండి లక్ష్మీదేవి మేము తీసుకున్నాము జ్యువెలరీ షాప్లో. ఎప్పుడు లాస్ట్ ఒక 5-4 మంత్స్ బ్యాక్ అనుకుంటా తీసుకున్నాం అనమాట. అలా విఘ్నేశ్వరుడికి వెండి దీంతోనే కాకుండా, వెండి విగ్రహంతోనే కాకుండా పసుపుతో చేస్తాం కదా, దాంతో కూడా పూజ చేసుకున్నాం అనమాట. ముందు పసుపు విఘ్నేశ్వరుడితో పూజ అయిపోయిన తర్వాతే వెండి వీటికి చేసాం, లక్ష్మీదేవికి విఘ్నేశ్వరుడికి. ఇంకా రేవతి కాసు రెడీ చేసింది అమ్మవారికి కాసు, నెక్స్ట్ పసుపు కొమ్ముతో కట్టిన తాడు, ఇవన్నీ అమ్మవారి మెడలో వేస్తుంది అనమాట.
నేనైతే అనంతపురం నుంచి మెయిన్ ఇంటికి రావడానికి కారణమైతే ఇది వరలక్ష్మి వ్రతమే. ఈ వ్రతం ఎట్లన్నా ఈ సంవత్సరం చేసుకోవాలి అనే పట్టుదల మీద అక్కడి నుంచి వచ్చామన్నమాట. రావడానికైతే ఇష్టం లేదు, బట్ అక్కడ చేసుకునేకి కొంచెం ఇదనమాట. అందుకని ఇక్కడికే వచ్చి చేసుకుందాము అని చెప్పేసి అంత ఇమీడియట్గా వచ్చాము వ్రతం చేసుకోవడానికి. సో ఇంకా అనంతపూర్లో కూడా నేను చాలా వీడియోస్ తీసాను. మా ఆద్య బర్త్డే సెలబ్రేషన్స్, రాఖీ సెలబ్రేషన్స్ అవన్నీ చాలా వీడియోస్ తీసాను. అవన్నీ నేను ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తూ ఉంటాను. మెయిన్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఇది కదా అని చెప్పేసి ఈ వీడియో నేను వెంటనే పోస్ట్ చేస్తున్నాను అనమాట ఈరోజు.
వాడిది
ఇంకా గగన్ది 1 ఇయర్ బర్త్డే అదంతా ఉంది. ఆ వీడియోస్ అన్నీ నేను మీకు చూపిస్తాను డెఫినెట్లీ. యాక్చువల్లీ గగన్కి అయితే రాఖీ పౌర్ణమి కన్నా ముందే రాఖీ కట్టించేసాను అనమాట వాళ్ళ అక్కతో. ఎందుకంటే మేము ఆగస్ట్ 5th flight booking చేసుకున్నాము. బట్ అప్పటికి 9th అనమాట, ఆగస్ట్ 9 రాఖీ పండగ.
9వ తారీఖున రాఖీ.
సో ఫస్ట్ కదా రాఖీ ఎక్స్పీరియన్స్ గగన్కి. సో ఆ మెమొరీ కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఇద్దరితోని వీడియో ప్లాన్ చేసి ఆగస్ట్ 3నే కట్టించేసాను అనమాట రాఖీ. ఆ వీడియో కూడా నేను డెఫినెట్లీ తర్వాత దీని తర్వాత పోస్ట్ చేస్తాను.
సో ఇప్పుడు వీడియో
వరలక్ష్మి వ్రతం కోసం మాట్లాడుకుంటే ఇంకా అట్లా చిన్న చిన్నగా అంతా పూర్తి చేసుకుంటున్నాము. అక్క నేను పూజ అంతా, లోకేష్ నేను బావ అక్క పూజలో కూర్చున్నాము. బావ మాత్రం మాకు చిన్న క్లిప్ తీసినాడు, వీడియో క్లిప్. చూడండి ఓవరాల్ లుక్ అదే. యాక్చువల్లీ ఫస్ట్ మేము ఒక దగ్గర డెకరేషన్ చేసాము, బట్ అక్కడ చేయకూడదంట, మళ్ళీ ఇక్కడ చేసామన్నమాట. డబుల్ పని అయిపోయింది మాకు. చూడండి ఎంత బాగా చేసినామో, అలంకరించాము.
అసలు టైమే లేదు అనుకుంటే డబుల్ వర్క్ అయిందనమాట. దాని ముందు రోజు చాలా హడావిడిగా హడావిడిగా అయిపోయింది. పూజ సామాన్లకని వెళ్తే మా విజయనగరం మార్కెట్ అసలు ఖాళీ లేదు అసలు.
ఖాళీ లేదు. సో చెప్పాను కదా డెకరేషన్ వేరే చోట చేసాము అని చెప్పేసి, అది ఇక్కడే అనమాట. అక్కడ చేస్తే మా నాన్న తిట్టారు, వద్దు అట్లా చేయకూడదు, మంచిది కాదు, కాకపోతే తూర్పుకి ఫేస్ పెట్టుకొని చెయ్యండి అని చెప్పారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి గణపతికి స్టార్టింగ్ పూజ చేస్తాము. ఏ పూజ చేసినా సరే ఫస్ట్ గణపతి ఇంపార్టెంట్ కదా, సో ఫస్ట్ గణపతికే పూజ చేయాలి.
మాకైతే గణపతి అంటే ఫేవరెట్ అనమాట, అంత ఇష్టం నాకు విఘ్నేశ్వరుడు అయితే. వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోయింది అని చెప్పి నేను ఇట్లా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. గణపతి కూడా పూజ అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేసామన్నమాట.
ఈ వెండి ప్లేట్ అయితే గగన అన్నప్రాశనానికి తీసుకున్నాను. ఇంకా వెండి విగ్రహాలు ఉన్నాయి కదా, అవి నా బర్త్డేకి మా ఆయన గిఫ్ట్గా నాకు కొనిచ్చారు. లక్ష్మీదేవి ఒకటి, గణపతి ఒకటి.
లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. విభవత్య నమః. ఆదిత్య నమః.
అవి ఫస్ట్ టైం అనమాట వరలక్ష్మి వ్రతానికి తీసి పూజ చేస్తున్నాను అనమాట.
దీప్య నమః. దీప్తాయ నమః. వసుధాయ నమః. ఉల్లారిణి నమః. ఓం నారాయణం కాంతాయనం కామక్షం షోడశకలాయ నమః.
దట్టు ఇంకోటి ఏమంటే కలసం దగ్గర చిన్నది వెండిది కలసం ఉంది.
అనుగ్రహప్రదాయ నమః. విద్యా నమః. అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్య నమః.
అది మా అత్తయ్య నాకు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారు.
ధర్మ నిలయాయ నమః. ఓం కరుణాయ నమః.
అది కూడా అట్లా దాబెట్టి అది కూడా ఫస్ట్ టైం ఈ పూజలోనే వాడాను అది కూడా.
లోకమాత నమః. పద్మప్రియాయ నమః. పద్మసుందర్య నమః. పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. పద్మనాభ ప్రియాయ నమః. రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. పద్మిన్యే నమః. పద్మగంధిన్యే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ప్రభయే నమః. చంద్రవదనాయ నమః. చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్య నమః. చతుర్భుజాయ నమః. చంద్రరూపాయ నమః. ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఆహ్లాద జనన్యే నమః. పుష్ట్యే నమః. శివాయ నమః. శివకర్త్య నమః. ఓం సత్య నమః. విమలాయ నమః. విశ్వజనన్యే నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం శుభప్రియాయ నమః. ఓం వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. సర్వోపద్రవారిణే నమః. నవదుర్గాయ నమః. మహాకాళీ నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరి నమః. అష్టోత్తర శతనామ పూజ సమర్పయామి. వరలక్ష్మీదేవి కథ ఏది ఏది అక్షింతలేసి వరలక్ష్మి.
సో varalaxmi వ్రతం పూజ కూడా కథ కూడా చదివేసినాము, అయిపోయింది. అది శ్రద్ధగా విందాము అని చెప్పేసి ఇంకా అక్కడ ఏం వీడియోలు ఏం తీయలేదన్నమాట. సో ఇంకా మంచిగా దండం పెట్టుకుంటున్నాము. అష్టోత్తరం చదివినప్పుడే వీడియో తీశాను, కథ చదివినప్పుడు అయితే వీడియో ఏం తీయలేదు. పూజ అయితే అయిపోయింది ఇంకా ఫైనల్గా, అందుకని ఇంకా దండం పెట్టేసుకుంటున్నాము.
వరలక్ష్మీదేవి హారతి పాటను పోతుంది.
హారతి అంతా నైవేద్యాలన్నీ చూపించేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇస్తున్నాం అనమాట. హారతి పాట యాక్చువల్లీ మా అక్క నేను నేర్చుకున్నాము, ఆ నిమిషంలో మర్చిపోయాము. మళ్ళీ యూట్యూబ్లో వేసుకొని వరలక్ష్మి వ్రత హారతి అని చెప్పేసి వేసుకొని హారతిస్తున్నాం అనమాట. సో చూసారు కదా, మా పూజనైతే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాము. ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే కామెంట్లో చెప్పండి. ఇదే ఇంత గ్రాండ్గా ఫస్ట్ టైం కదా చేసుకోవడం అని మీకు కూడా చెప్పాను. సో అందుకని ఏమైనా తప్పులు చేసుంటే కామెంట్లో చెప్పండి. ఇంకా దీని తర్వాత తాంబూలం ఇచ్చే ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అమ్మకి ఇచ్చాను, తర్వాత అక్కకి ఇచ్చాను, తర్వాత అక్క నాకు ఇచ్చింది. ఇంకా మా అక్క చెప్పినట్టే ఇంకా అపార్ట్మెంట్ చుట్టూరా తిరిగేసినామన్నమాట తాంబూలానికి. కొంగు నిండిపోయింది. ఫస్ట్ టైం అనమాట అన్ని తాంబూలాలు తీసుకోవడం, అంతమంది పేరెంటానికి వెళ్ళడం కూడా ఫస్ట్ టైం. అసలు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా మెయిన్ ప్రాసెస్ కదా, హస్బెండ్ కాళ్ళు మొక్కాలి తప్పదు. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే అసలు ఈ వ్లాగ్లోనే గగన్ కనబడ్డు. ఎందుకంటే గగన్ ఫుల్ స్లీప్ అనమాట.
ఇదే మనకి మంచి ఛాన్స్, మంచిగా పడుకున్నాడు, పడుకున్నప్పుడే మనం ఫాస్ట్గా పూజ చేసుకోవాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాము. అంటే ఫాస్ట్గా అంటే జస్ట్ మీకు అట్లా చెప్తున్నాను కానీ నిదానంగానే బాగా చేసుకున్నాము. గగన్ కూడా బాగా కోఆపరేట్ చేశాడు. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాతే లేచాడు అనమాట. భలే హ్యాపీ అనిపించింది. అదే పడుకోకుండా మేలుకొని ఉన్నాడు అనుకోండి, వాడు చేసే అల్లరి ఒకవైపు, పూజనే చూడాలా వాడినే చూడాలా అనేది అర్థం కాదు. సో మంచిగా పడుకున్నంతసేపు మేము భలే సంతోషంగా మనసు ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. మా ఆయనకి ధూపం వేయడం అంటే చాలా ఇష్టం, సాంబ్రాణి పట్టుకొని ఇంకా వదలడు. సేమ్ అదే అలవాటు ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా వచ్చింది. వాడికి స్నానం చేసేటప్పుడు సాంబ్రాణి వేస్తాం కదా, ఆ పొగను అట్లా చూస్తూ ఉంటాడు అనమాట. చేయితో ఇట్లా లాగుతూ ఉంటాడు ఆ పొగని. అలాంటోడు గగన్ కూడా. సో నా మొదటి తాంబూలం అమ్మతోనే స్టార్ట్ చేశాను. మంచిగా కాళ్ళకి ఇక పసుపు రాసేసి ఇచ్చానమాట తాంబూలం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, లక్ష్మి అనాలి. మా ఇంటికి వచ్చింది ఎవరు?
సాక్షాత్తు మహాలక్ష్మి, మహాలక్ష్మి.
వరమహాలక్ష్మి.
సో అమ్మ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాము. <laughs> యాక్చువల్లీ ఇక్కడ మా ఆయనకి ప్యాంటు ప్రాబ్లం గైస్, చాలా టైట్ ఉందంట. పూజ వరకు వేసుకో స్వామి అని చెప్పి వేయించేసాను. ఇప్పుడు సెకండ్ తాంబూలం వచ్చేసరికి అక్క అన్నమాట. సో అక్కకు కూడా పసుపు కాలంతా నింపుగా రాసేసి కుంకుమ బొట్టు పెట్టాను. నేను అక్కకి పేరెంటకం ఎట్లా పెట్టాను, I mean తాంబూలం ఎట్లా పెట్టాను అంటే బావ కూడా ఉన్నాడు కాబట్టి ఇద్దరికి దంపతులు కలిసి నేను బట్టలు పెట్టాను. సో ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి నన్ను బ్లెస్ చేశారనమాట. ఏమని బ్లెస్ చేశారంటే ఇంకో కొడుకుని కనేసి నాకు ఇచ్చేసి మంచిగా ఆడుకుంటాను అని చెప్పి బ్లెస్ చేశారు నన్ను. సో ఇప్పుడు నేను తాడు నాకు కూడా సేమ్ బొట్టు పెట్టేసి మంచిగా కాళ్ళకి పసుపు నింపుగా రాసేసి తాంబూలం ఇచ్చింది. యాక్చువల్లీ అక్క ఎందుకు అక్కడ స్టూల్ పైన కూర్చుంది అంటే అక్కకి కాలు నొప్పు, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కింద కూర్చోద్దు అని చెప్పారనమాట. అందుకని స్టూల్ మీద కూర్చొని నాకు పసుపు కుంకుమ అవి రాసింది. అందుకని మీకు చెప్తున్నాను, మళ్ళీ ఇన్కేస్ మీరు వేరే రకంగా ఏమైనా
ఇస్తున్నామా వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
అనుకుంటారేమో అని చెప్పేసి.
ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం అందుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు మహాలక్ష్మి.
ఓకే.
చిన్న పెద్ద అని ఏం లేదు, మంచి సుపుత్ర ప్రాప్తి రస్తు.
తాంబూలంకి చెప్పాం కదా బయట వాళ్ళకి, వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చేసాము. అందరికీ ఇచ్చిండేది నేను వీడియో తీయలేకపోయాను.
ఇది శివగామి దేవి అన్నమాట. ఇది కూర్చొని అన్నీ చెప్తా ఉంటది.
చూసారు కదా, లోకేష్కి మా అక్కకి ఒక్క నిమిషం అన్నా పడదు. ఇద్దరు టామ్ అండ్ జెర్రీస్. ఆ నిమిషానికే కొట్టుకుంటారు, ఆ నిమిషానికే కలిసిపోతారు. అసలు వాళ్ళిద్దరి మధ్య దూరితే ఇంకా మేమే చెడ్డవుతామన్నమాట. ఇద్దరు అంత ఇది వద్దిన మరిది అనే బాండింగ్ ఉండదు, లైక్ ఫ్రెండ్స్లా ఉంటామన్నమాట. చూడండి ఓవరాల్ మా వరలక్ష్మి వ్రతం అమ్మవారిని ఇట్లా డెకరేషన్ చేసిండేది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూడండి, మీరు కూడా మంచిగా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఫైనల్గా
సో ఫైనల్ అయితే అయిపోయింది varalaxmivratam. పర్లే బాగా చేసుకున్నాము ఈ సంవత్సరం. ఎందుకు ఇంత స్పెషల్గా చేసుకున్నాము అంటే వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ షిప్ నుంచి వచ్చారు కాబట్టి ఇంత స్పెషల్గా చేసుకున్నాము. వాళ్ళతో కలిసి చేసుకునే ఫస్ట్ ఫెస్టివల్ ఇదే కదా.
నాన్న మాడ ఉన్నాడు, మాడ ఉన్నాడు.
రీసెంట్గా సంక్రాంతి చేసుకున్నాం కదా.
సంక్రాంతి చేసుకున్నాం కానీ అంత ఇది లేదు, కానీ ఇదే స్పెషల్గా అయితే ఇదే బాగా చేసుకున్నాము.
నాన్న మాడ మీద ఉన్నాడు.
గగన్కి అయితే సేమ్ నా శారీ కలర్ డ్రెస్ తీసాం కానీ ఇప్పుడు వేయలేదు, వాడు చాలా చికాగ్గా ఉన్నాడు అని చెప్పేసి ఇప్పుడే పడుకొని లేచి.
ఫుల్ షాపింగ్ చేసినారు, అందుకే స్పెషల్గా ఉంది.
ఎవరు వచ్చినారు వెళ్ళు.
ఈ సంవత్సరం చాలా మంచిగా చేసుకున్నాం ఫ్రెండ్స్, అంతే. ఏంది ఇంకా చెప్పు. మా జడలు చూసారా ఎంత బాగా వేసుకున్నాము.
నాన్న కూడా శివమాల మీద, నాన్న కూడా శివమాల మీద.
నీ జడ చూపి, నీ జడ చూపి.
సాంబార్ లేదు ఉందన్నారు.
సాంబార్లే కర్రీ బంగాళదుంపలు.
ఇట్లా వేసుకున్నాం అనమాట మా అక్క నేను. సేమ్ ఇట్లానే నేను కూడా వేసుకున్నా. చూసే ఉంటారు వీడియో అన్నిటిలో. సో అదన్నమాట వీడియో. చెప్పు ఇంకా.
ఈ హెయిర్ స్టైల్ అవన్నీ మేనేజ్డ్ బై నేనే, లక్కీ.
అవును, కానీ ఎవరిది వాళ్ళమే వేసుకున్నాము. ఇట్లా పెట్టుకుందాము, ఇట్లా సెగలా పెట్టుకుందాము అని చెప్పి ఐడియా అంతా మాత్రం మా అక్కదే. చాలా బాగా వేసుకున్నాం,
బై the way మాకు తెలిసింది ఇంట్లో మేమైతే varalaxmivratam చేసుకున్నాం.
చేసుకున్నాము. మేము చేసే ఈ పూజలో ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే మీకు కామెంట్స్లో చెప్పండి, అది నెక్స్ట్ ఇయర్ మేము కలెక్ట్ చేసుకుంటాము, అంతే.
అయినా ఎవ్రీ ఇయర్ అంతే గాయ్స్, varalaxmivratam అయితే అయిపోయింది మాది.
బాయ్ చెప్పేద్దాం.
ఇంకా పేరెంట్ వాళ్ళు వస్తున్నారు, పేరెంట్గా ఇచ్చేదే మిగిలి ఉందన్నమాట. ఈ ఇయర్ అయితే చాలా బాగా అనుకోకుండా జరిగింది, అసలు అన్ప్లానెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది విత్ my హస్బెండ్స్తో.
చాలా బాగా చేసుకున్నాం. ఎస్,
ఆ వరలక్ష్మీదేవి కటాక్షం మీకు కూడా అలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ తింటాడు.
ఏ ఇడ్లీ తినండి. తినండి.
So that's for today's vlog. అందరికీ varalaxmivratam శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మేము కూడా ఎట్లున్నామో కామెంట్ చేయండి.
వద్దులేండి, కామెంట్ చేయకండి, దీనికి కమెంట్లే రావట్లేదు, కమెంట్ ఏం చేస్తారు.
సో బాయ్ చెప్పు. So that's for today's vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment
Please like, do share, subscribe.
కాకదా ఇచ్చురా ఇడ్లీ తినరా?
చెప్పే
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఇడ్లీ తినరా?
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
చేసుకోండి.
ఏ
గైస్ ప్లీజ్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను.
Yes
మా హస్బెండ్స్ వచ్చారు కదా, వాళ్ళకి తెలియకుండా మంచి మంచి వీడియోలు తీస్తాను, మంచి ప్రాంక్స్, మంచి ఫుడ్ ఛాలెంజ్
ఇందా.
yes
vlogs చాలా తీస్తాను. నన్ను support చేయండి.
yes guys.
Bye guys, bye.
అదే.
<laughs>